హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. వీళ్ళ పాసుగుల్ల వీళ్ళు వీళ్ళ పాసుగుల్ల వీళ్ళు అంతేనే నవ్వుతాను తిట్టాను అంతేనే నవ్వుతాను తిట్టాను. అన్నా అని దెంగవేది దెంగ తిని వచ్చేది, అన్నా అని దెంగవేది దెంగ తిని వచ్చేది.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా అన్నిపై ఉన్న
మల్లవరని వాడు ముద్దు పెట్టాడు, మల్లవరని వాడు ముద్దు పెట్టాడు.
నువ్వు ఆడనా మొగనానక్క, నువ్వు ఆడనా మొగనానక్క.
మేరా నామ్ తేడా తేడా సింగ్.
అన్నయ్యాను అన్నయ్యాను.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
వీడు ఆడింగన్నాడు ఫ్రెండ్స్, మొత్తానికి తెలిసింది.
మాకు తెలుసులేరా.
హీరోయిన్స్ చేస్తారు కదా తమన్నా గాని, మీలో నాకు ఆళ్లే కనపడుతున్నారు.
బుద్ధితో పెడతావు మొగన్ అయితే.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
కస్టమర్ బుక్ చేసుకున్నాడా? బుక్ చేసుకున్నాడా?
ఓయమ్మా కర్రీది తెల్లది బాసారి బ్యార్లే, కర్రీది తెల్లది బాసారి బ్యార్లే.
నువ్వేంద్రబ్బా దుబ్బోడా పైకి వస్తాను?
మా కర్రీదనం మీదకి
నువ్వేంద్రబ్బా దుబ్బోడా పైకి వస్తాను?
నలుపు తెలుపు చెప్పు మే నీ అమ్మ, నలుపు తెలుపు చెప్పు మే నీ అమ్మ.
నలుపు నందలాల చలి కబురు పంపారా చీరలి చుట్టూ.
నేను ఉచ్చలు పోసుకొని పోసుకొని నీ గాడు గుద్దలు నమ్మంటే
రక్తంగా కొంత వాడి గుత్తలో వాడు కొంపలో దిగుతే మా ఇంట్లో కొంప వాసన దిగుతుంది.
బిగబట్టుకుంటారా? బెల్లానికి కరెంట్ తాడు కట్టుకుంటారా? సొత్త తెంగితే సొత్త తెంగితే నన్నెత్తి పగులుతుంది.
నీ అమ్మ కరిమగ వేసుని.
రే రే రే, ఇంకో మాట మాట్లాడే ఉంటే కుర్చీ మడత పెట్టి మింగుతా. ఇదే రోడ్డు మీద అడుక్కు తింటావు, నీ ఇష్టం ఇంకా.
నా సోడా తినండి. అది ఎచ్చను కూతలు ఎందుకు కూర్చో?
తెల్లగున్నారు కర్రోడు వీడు మళ్ళీ నన్ను కర్రే అంటున్నాడు.
అవుకా నేను ఇంత ఫేమస్ అయినా నా అత్త తీయచ్చు.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
వాడేంది వాడు మడ్డ అయినట్టు నవ్వుతాడు.
గాయం చేసేసావే నా బాధే లేదే, కానీ మాటే జారి.
రాళ్ళతో దెంగితే కళ్ళ దూరుతాయి, రాళ్ళతో దెంగితే కళ్ళ దూరుతాయి.
ఇది కదరా నాకు కావాల్సిన ఎమోషన్.
కుప్పేసి కొడతారు నిన్ను, కుప్పేసి కొడతారు నిన్ను.
చెప్తున్నా పగులుతుంది, చెప్తున్నా పగులుతుంది.
అవును.
బెదర కొట్టు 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 బెదర కొట్టు బిడియానే.
కొట్టావు కూడా నువ్వు నన్ను, కొట్టావు కూడా నువ్వు నన్ను.
కోపం నీకొద్దమ్మా, నవ్వేసేయో బొమ్మ, నా చూపే నీకో.
గారికి సన్మానం చేయాలని.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
సోషల్ మీడియాని టోటల్ గా ఊపుతా ఉన్నాడు.
సార్ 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 ఏంటి సార్ అది?
సోషల్ మీడియాని టోటల్ గా ఊపుతా ఉన్నాడు.
చెప్పు చెప్పు తగ్గుతాయి ఏదైనా మాట్లాడమంటే.
నా వీడికి ఎందుకు నా సన్మానము?
Nice question.
ఈడింత చిన్న వయసులో వీడు యాక్టింగ్ చేస్తాడా?
పిల్ల
ఆయనకి లోకలలో ఉన్న మేమే ఎవరము గుర్తు లేదు, నువ్వు కర్నూలు నుంచి. ఆయనకి లోకలలో ఉన్న మేమే ఎవరము గుర్తు లేదు, నువ్వు కర్నూలు నుంచి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
వీళ్ళ పాసుగుల వీళ్ళ వీళ్ళ పాసుగుల వీళ్ళ. అంతేనే నవ్వుతాను తిట్టాను అప్పుడు, అంతేనే నవ్వుతాను తిట్టాను అప్పుడు. అన్నా అని దెంగవేది దెంగ తిని వచ్చేది, అన్నా అని దెంగవేది దెంగ తిని వచ్చేది.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా అన్నిపై ఉన్న.
మల్లవరని వాడు ముద్దు పెట్టినాడు, మల్లవరని వాడు ముద్దు పెట్టినాడు.
Hi hello welcome back to Okka chance middle class comedy show. నేను మీ ప్రియాని.
ప్రతిసారి దీని ఏమిట్రా?
సార్ లేదు పూరి లేదు గొమ్మన చెప్పు, సార్ లేదు పూరి లేదు గొమ్మన చెప్పు.
నాకు గన్నెత్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
సరే ఏంటి సార్ ఇది? సరే ఏంటి సార్ ఇది?
ఊరుకోవే ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
నువ్వు ఐకాన్ మెచ్చుకున్నా నాకు బాధ అన్నా, నువ్వు ఐకాన్ మెచ్చుకున్నా నాకు బాధ అన్నా.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నువ్వు బంగ ఇచ్చేవాడిని ఐదు రూపాయలు నేను చూడు, అది నా బాధ ఇస్తుంది. గుద్దలా పెట్ట గుద్దలా పెట్టు, గుద్దలా పెట్ట గుద్దలా పెట్టు. ఏ చెప్పురా పూకా, ఏ చెప్పురా పూకా. వాడు నాకు గిరికిచ్చి బాగా పెట్టి వేయన్నా నాకు.
మరి చెప్ప.
వాడు నాకు గిరికిచ్చి బాగా పెట్టి వేయన్నా నాకు.
మరి చెప్ప.
అలతో ఎంగుతా, అలతో ఎంగుతా.
మా ఓనరు మా ఓనరు
ఎంగుతా క్యాంకో, ఎంగుతా క్యాంకో. కెమెరాలు పెట్టి ఇచ్చి నంగుతా రే చేస్తావు, కెమెరాలు పెట్టి ఇచ్చి నంగుతా రే చేస్తావు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
లే పిల్ల తాగలు, లే లే పిల్ల తాగలు, లే.
దొంగలం అంటే ఒప్పుకుంటాం, బ్రాండ్ ఇక్కడ దొంగలు అంటే ఏమనుకో ఏంటివి?
Kill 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 కిలాడి.
దొంగతా నిజంగానే, దొంగతా నిజంగానే.
రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
బర్రె కనబడుతుంది నీకు, బర్రె కనబడుతుంది నీకు.
అంటే అది
మనమే గెలిచేది, నువ్వు భయపడాలి.
ఆ ఏదో ఓవర్ యాక్షన్లే ఆపు.
అబ్బబ్బబ్బా. ఏ ఊరికే దెంగితే దెంగుతా చెంపలు.
అది వాటం, ఇది వాటం పట్టు.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
పాలకో తీసు ఏం చేస్తావురా ఇమ్మిని?
నీ జంక్షన్ లో ఫంక్షన్ పెడితే పిల్ల గోళ్ళ పెడతావే తల్లో.
మే గోల్చరు మే పాలకోదింటికి.
కంపలలోకి పిలుచుకొచ్చినావు, కంపలలోకి పిలుచుకొచ్చినావు.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
నువ్వు మడ్డ పెట్టినాడు వీళ్ళు లెక్క వింది ఒక రూపాయి పెట్టాడు.
చాలా కష్టం వచ్చిందే మందాకిని, చూసే వాళ్ళ కళ్ళు కాకులెత్తుకు.
నీ మీద కన్నేశాడు దేవుడు.
నీ చూపుల్లో ఉంది మత్తు సూది, గుండెల్లో గుచ్చుకున్నది నీ మాటల్లో.
ఏ మాదిరి ఇప్పుడే బాధ గుమ్మినాం, ఏ మాదిరి ఇప్పుడే బాధ గుమ్మినాం. గుండె కట్టిన గుమ్మాన, గుండె కట్టిన గుమ్మాన.
ఒరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
దారిలో నుంచి బుద్ధ ఎంగించుకుంటే పోతావా నువ్వు? దారిలో నుంచి బుద్ధ ఎంగించుకుంటే పోతావా నువ్వు?
ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం.
ఏంది లెక్క నాది వీనికి కానీ అని పదింగే, ఏంది లెక్క నాది వీనికి కానీ అని పదింగే.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
బర్త్డే రా మా తాతది పాపం.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
బంగారం చనిపోయారా బాబా, బంగారు నా చేతికి. మేము మీ రాయి బండతో కట్టలేం, మేము మాది మేము రాయి బండతో కట్టినాం, మేము మీ రాయి బండతో కట్టలేం, మేము మాది మేము రాయి బండతో కట్టినాం. ఒరే, మా తాతకు డేటా పత్తే లేదురా, ఒరే, మా తాతకు డేటా పత్తే లేదురా. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.